హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను చెట్లకి చాలా ఎనర్జీ ఇచ్చి హెల్తీగా వాటి గ్రోత్ బాగుండేలాగా ఒక లిక్విడ్ అయితే తయారు చేయబోతున్నా అండి. నార్మల్గా ఇది చెట్లకి ఫర్టిలైజర్గా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఏమీ లేదండి, మన ఇంట్లో ఉండే కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్తోనే మనం తయారు చేయొచ్చు. నేను ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో కూడా షూట్ చేశాను. మనకి ఎక్కువ కిచెన్లో వేస్ట్ లేదంటే ఓన్లీ ఇలా ఆనియన్స్ పీల్ ఉంటుంది కదండి, పైన ఆనియన్స్ పీలు, అలాగే వెల్లుల్లి, ఈ పైన వెల్లుల్లి పీల్ ఉంటుంది కదా, ఇవి రెండింటిని మిక్స్ చేసి బాగా ఒక 2 డేస్ వరకు వాటర్లో బాగా నానబెట్టేసి నెక్స్ట్ డే మనం ఈ లిక్విడ్ తీసుకొని చెట్లకు వేస్తే చాలా హెల్తీగా ఉంటాయన్నమాట. మరి ప్రజెంట్ అయితే నేను అలాగే ఎగ్ ఇక్కడ ఉన్న చూడండి, ఎగ్ షెల్స్. సో ఇంట్లో వేస్ట్గా ఉన్న ఈ ఎగ్ షెల్స్ని కూడా యూస్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఎగ్ షెల్స్ వేసేటప్పుడు వీటిని బాగా నలిపేసి వేసుకోవాలండి, ఇలానే వేసుకోకూడదు. మన కిచెన్లో వెజిటేబుల్ వేస్ట్ కానీ ఏం మిగిలిపోయినా కూడా ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే ఏవైనా వెజిటేబుల్స్ పుచ్చిపోయినవి అలా ఉంటే మాత్రం వేయకూడదండి. ఎందుకంటే ఆ పుచ్చులో పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులు ఏవైనా గుడ్లు పెట్టినా కూడా చెట్లకి చాలా ఎఫెక్ట్ అనమాట. అవి మళ్ళీ ఆ గుడ్లు మళ్ళీ పురుగులుగా మారడము, ఆ చెట్లను అంతా తినేయడము ఇలా జరుగుతుంది. ఒకవేళ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇలా పురుగులు ఉన్నవి మాత్రం వేయకండి. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇంట్లో ఈవినింగ్ టీ చేసిన తర్వాత టీ వేస్ట్ ఉంటుంది కదా, ఆ టీ వేస్ట్ వాటర్ అండి ఇవన్నీ కూడా, వీటన్నిటిని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఇందులోకి బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బియ్యం కడిగిన వాటర్తో ఎలా తయారు చేయాలి అనేది ఒక వీడియోలో చూపించాను. మరి ప్రజెంట్ అయితే నేను ఆ వాటర్ వేయట్లేదండి. ఇక్కడ చూసారు కదా, నేను నార్మల్ వాటరే యాడ్ చేశాను అనమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా కలపాలి, మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసి ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేద్దాము. ఇలా కలపడం వల్ల దీని లోపల ఉన్న ఏదైనా వాటర్ ఏమైనా ఉన్నా కూడా మొత్తం కూడా బయటకు వచ్చేసి ఇందులో బాగా కలిసిపోతుంది అనమాట. ఇందులో బాగా తడుస్తుంది. చూసారు కదా, ప్రజెంట్ అయితే దీన్ని బాగా కలిపేసానండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని 1 డే వరకు కదిలించకుండా పెట్టాలి. లేదు ఒక 6 or 8 అవర్స్లో కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని 1 డే వరకు మనం దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. 1 డే తర్వాత ఇందులో కొద్దిగా బ్యాక్టీరియా ఫామ్ అయి ఉంటుంది కాబట్టి 1 డే తర్వాత యూస్ చేసుకోవచ్చు. కొంతమంది 2-3 డేస్ అలానే పెట్టేసి యూస్ చేస్తూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ బ్యాక్టీరియా ఫామ్ అయినప్పుడు మనకు ఆ స్మెల్కి కానీ లేదంటే ఇందులో ఏమైనా చేతులకి ఏమైనా తగిలితే అలర్జీ రావడం అలా అవుతుందన్నమాట. సో అందుకోసమనే నేను 1 డే కంటే ఎక్కువగా పెట్టను అనమాట.
అందులో ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి దీని స్మెల్ అంత మంచిది కాదు ఎక్కువ డేస్ పెట్టడం వల్ల. సో నేను 2-3 డేస్కి అంతవరకు ఏం పెట్టను, కానీ ఒక 1 డేకి కనీసం 8 అవర్స్ అన్నా ఇలా నానబెట్టేసి ఇందులో ఉన్న ఈ వాటర్ అంతా కూడా చెట్లకు వేసేస్తూ ఉంటాను. ఈ వాటర్ వేసేటప్పుడు మనం ఇందులో కొద్దిగా టర్మరిక్ కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిదండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు నా వీడియోలో నా ఛానల్స్లో చాలా వరకు చెట్లకి పసుపు ఎలా యూస్ చేయాలనేది చూపించాను. మరి ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులో ఈ లిక్విడ్ మొత్తం తీసేసిన తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకొని కూడా చెట్లకు వేయచ్చు. ఇంకొకటి ఏంటంటే పుల్ల మజ్జిగ కూడా వేసుకోవచ్చండి. ఏదైనా మన ఇంట్లో పెరుగు వేస్ట్గా ఉన్నప్పుడు కానీ, లేదంటే అదే పనిగా పెరుగు తీసి పుల్లగా చేసేసి 2-3 డేస్ తర్వాత ఆటోమేటిక్గా పెరుగు పుల్లగా అయిపోతుంది కదా. సో అప్పుడు ఆ పుల్లటి పెరుగుని ఇందులో యాడ్ చేసుకొని మనం చెట్లకు స్ప్రే చేసుకోవచ్చు అనమాట. చాలా వరకు మంచి టిప్స్ అండి ఇవి. చాలా ఈజీగా మనమే కిచెన్లో ఉన్న మిగిలిపోయిన వాటితో చెట్లని ఎలా పెంచాలి ఏంటి అనేది కొద్దిగా టైం తీసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, మరి చూసారు కదా, నేనైతే ఇలా ట్రై చేస్తాను. మరి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసుకోండి. ఎందుకంటే దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట. ఇది మనం ఎలాంటి మందులు కానీ ఏమీ వేసి తయారు చేయం కదా, సో ఆర్గానిక్గా తయారు చేస్తాం కాబట్టి దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.